ఆగండి ఆగండి ఒకసారి వీడియో చూడండి. కెమికల్ ఫ్రీ కోకోనట్ ఆయిల్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలి వీడియోలో చూద్దాం. ముందుగా కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోండి. తర్వాత వాష్ చేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొబ్బరి ముక్కలు అలాగే కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి.
మిక్సీ
ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు కింద ఒక బౌల్ పైన జల్లెడ పెట్టుకొని పైన పల్చని క్లాత్ వేసుకోండి. దాంట్లోని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ని వేసుకోండి.
కొ
తర్వాత దాని నుంచి పాలుని సపరేట్ చేయండి. మొత్తం కొబ్బరి ముక్కల్ని అన్ని పేస్ట్ చేసి పాలు సపరేట్ చేసి గ్రైండ్ చేయడానికి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ గ్రైండ్ చేయండి.
చేసుకోండి.
కొబ్బరి పాలుని ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. ఒక ట్వెల్వ్ అవర్స్ తర్వాత బయటికి తీయండి. ఇలాగా కొబ్బరి పాలు అనేవి పైన గడ్డ కడతాయి. ఆ గడ్డ ఒక గిన్నెలోకి జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకో.
కోండి.
మనం ఇంట్లో గీ ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్.
కొబ్బరి
కొబ్బరి కోవా అలాగే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది.
కొబ్బరి కొంచెం
కొబ్బరి కోవా కొంచెం కలర్ మారే వరకు ఉంచుకోండి. మొత్తం కొబ్బరి కోవా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కొబ్బరి నూనె ప్రిపేర్ చేస్తున్నప్పుడు కిచెన్ అంతా కొబ్బరి నూనె స్మెల్ గుమగుమలాడిపోతుంది.
కొబ్బరి ఆయిల్ ఆగండి.
ఆయిల్ చల్లారిన తర్వాత ఆయిల్ సపరేట్ చేసుకోండి. ఆగండి ఆగండి సబ్స్క్రైబ్ చేసుకోండి.